పరీక్షా పే చర్చ కార్యక్రమంలో పాల్గొనడం తనకు దక్కిన గొప్ప అవకాశంగా భావిస్తున్నానని జనగామకు చెందిన ఐశిత అన్నారు. గతంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిర్వహించిన పరీక్షా పే చర్చ కార్యక్రమంలో పదో తరగతి చదువుతున్న ఐశిత పాల్గొన్నారు. పరీక్షలపై ప్రధానమంత్రి ఇచ్చిన సూచనలు, సలహాలను తాను తప్పక పాటిస్తున్నానని అన్నారు.
నా పేరు ఐషిత. నేను ట్వంటీ నైన్టీన్ ట్వంటీ ట్వంటీలో న్యూ క్రియేషన్ స్కూల్లో చదువుకున్నాను. అప్పుడు నేను పదవ తరగతిలో ఉన్నాను. అప్పుడు నాకు పరీక్ష పే చర్చలో పిఎం మోడీ తోటి ఇంటరాక్షన్ కోసం అవకాశం వచ్చింది. ఇప్పటివరకు నేను చాలా కృతజ్ఞతగా ఉన్నాను దానికి. నేను చాలా నేర్చుకున్నాను చెప్పాలంటే. ఇప్పటివరకు నాకు ఉన్న పట్టుదల ఎగ్జామ్స్కి కానీ దేనికైనా స్ట్రెస్ని డీల్ చేయగలుగుతున్నానంటే పిఎం మోడీ గారు ఇచ్చిన సజెషన్స్ వల్లనే నేను ఇప్పటివరకు నా కెరియర్ మీద ఇప్పుడున్న ఒక మంచి స్థాయిలో ఉన్నానంటే వారిచ్చిన సజెషన్స్ వల్లనే. ఇప్పటికీ కూడా నేను ముందుకు వెళ్తున్నాను అంటే ఆ సజెషన్స్ వల్లనే.